కథ పేరు ఎందుకిలా? కథా రచయిత మల్లాది వెంకటకృష్ణమూర్తి గారు. ఎందుకిలా? అమృతరావు రాసిన కథకి ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. ఒక వారపత్రిక నిర్వహించిన కథల పోటీల్లో ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. అమృతరావు నాకు బాల్య స్నేహితుడు. ఎలిమెంటరీ స్కూల్కి కలిసి వెళ్ళేవాళ్ళం ఇద్దరం. హై స్కూల్కి నా సైకిల్ మీద ఇద్దరం కలిసే వెళ్ళేవాళ్ళం. స్కూల్ ఫైనల్తో నా చదువు ఆగిపోయింది. మాకు కంగన్ హాల్లో ఉండటం వలన నాకు చదువు అబ్బకపోవటం వలన నాన్నగారు నన్ను ఆ వ్యాపారంలోకి ప్రవేశపెట్టారు. అమృతరావు విజయవాడ హాస్టల్లో ఉండి డిగ్రీ పూర్తి చేశాడు. అక్కడే ఓ ప్రైవేటు కంపెనీలో ఉద్యోగం సంపాదించి తీరిక సమయాలలో కథలు వ్రాసుకున్నాడు. ప్రతి ఆదివారం 15 మైళ్ళ దూరంలో ఉన్న విజయవాడ వెళ్తూ ఉంటాను నేను. ఇద్దరం కలిసి సినిమాకి, షికారుకి వెళతాం. అమృతరావు కథకుడయ్యాడంటే కొందరు నమ్మలేదు. నేను అమృతరావు చిన్నప్పటి నుంచి కలిసి తిరిగాం. ఎన్నడూ తనకు కథ వ్రాయాలని ఉందని మాట మాత్రమైనా నాతో అనలేదు. పత్రికల వాళ్ళు రాసిన ఉత్తరాలు చూపెట్టాక కానీ నమ్మలేదు నేను. అందరికన్నా నేనే ఎక్కువ ఆశ్చర్యపడ్డాను. మొదటి కథ పడ్డ 8 నెలలలోనే వివిధ పత్రికలలో అమృతరావు కథలు డజను దాకా ప్రచురించబడటం వలన సాహితీ రంగంలో ఓ చిన్న గుర్తింపు సంపాదించుకున్నాడు. ఇప్పుడు ఆదివారాలు అమృతరావు గదిలో సాహితీ మిత్రులు అంటే తోటి రచయితలు ఎక్కువగా తరచూ దర్శనమిస్తూ సాహిత్యం మీద చర్చలు పగలు రేయి చేస్తున్నారు. కాబట్టి నేను అమృతరావు గదికి వెళ్ళడం తగ్గించేశాను. నాకు అక్కడ అట్టే తోచదు కాబట్టి. అమృతరావుకు ప్రైజ్ వచ్చిన కథ చదివాను పూర్తిగా. ఆ వారపత్రిక మా పల్లెకి వచ్చి చాలామంది చేత చదివించాడు, నా చేత కూడా. పూర్తిగా చదివాకన్నాను నా అభిప్రాయం కోసం ఎదురు చూస్తున్నాడని తెలిసి. బాగుంది, కానీ దీన్ని ఇంతకు మునుపు ఎక్కడో చదివాను కాపీ కదా. ఛా, నేను రాసిన కథే. ఇదివరకు నా కథలు కొన్ని ప్రచురింపబడక మునుపు చదివావు గుర్తుందా కొత్తల్లో? ఆ వ్రాతపతుల్లో ఈ కథ కూడా ఉంది. అయితే అయ్యుండొచ్చు, కానీ బాగుంది. నిజంగా మెచ్చుకున్నాను. అసలు ఆ కథే నేను మొట్టమొదట రాసింది. రాసి ఇదే పత్రికకి పంపాను. నెల రోజుల్లో తిప్పి పంపేశారు చెప్పాడు అమృతరావు నవ్వుతూ. అయితే మళ్ళీ తిరిగి వచ్చిన ఇదే కథని పోటీకి పంపావా? ఆశ్చర్యంగా అడిగాను. చిత్తం, మళ్ళీ నవ్వాడు. మళ్ళీ అదే పత్రికకి. చిత్తం చిత్తం. అయినా ఎన్నుకున్నారు. ఎన్నుకోవడమే కాదు, ప్రైజ్ కూడా ఇచ్చారు. మామూలు ప్రైజ్ కాదు, ఫస్ట్ ప్రైజ్. నా మొహంలో పేరుకుంటున్న ఆశ్చర్యాన్ని గమనించి పకపక నవ్వుతూ చెప్పాడు.
బంగారం మంచిది అవునో కాదో కొలిచే సాధన ఒకటుంది, గీటురాయి అని. ఇనుము అవునో కాదో తెలుసుకునే సాధనం ఉంది, సూదంటు రాయి అని. ఇలా మంచిది అవునో కాదో కొలిచే సాధనాలు చాలా వాటికున్నాయి. కానీ ఒక కథ మంచిది అవునో కాదో కొలిచే సాధనం ఈ ప్రపంచంలో లేదనుకుంటాను. అంటే? అంటే అవును. ఆ 8 నెలల క్రితం నా కథ, ఇదే కథ ఆ ఎడిటర్‌కు నచ్చలేదు. ఇప్పుడు పోటీకి వెళ్ళిన కొన్ని వేల కథల్లో ఇదే నచ్చింది. ఎందుకిలా అంటే నేనే కాదు, ఆ సంపాదకుడే చెప్పలేడు బహుశా.